ఈరోజు స్టోరీ ఏమైంది అంటే, చిన్నపిల్లని మనము బీచ్కి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకైతే ఏమీ పట్టుకురాకుండా మనం చూసుకోవాలి. ఒకవేళ వాళ్ళు తెలియకుండా ఏమైనా పట్టుకొని వస్తే ఇంకా పిల్ల పని అంతే. అందుకే మనం పిల్లలకి వెళ్ళినప్పుడు ముందే చెప్పుకోవాలి, మనకి బీచ్ దగ్గరికి వెళ్తున్నాము, అక్కడ ఏమైనా దొరికినవి మనం తీసుకురాకూడదు అని పిల్లలకి చెప్పాలన్నమాట. అలా తీసుకెళ్ళిన పిల్లకి ఏమైందో ఏటో ఇప్పుడైతే స్టోరీలోకి అయితే మనం వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోతున్నాం. ముందుగా నా ఛానల్ చూస్తున్న మీ అందరూ న్యూ వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇంకా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. చిన్నపిల్లలకి సెలవులను ఇచ్చారు కదా, అయితే సెలవుల్లోని పిల్లలు బీచ్కి వెళ్దామని పేచీ పెడతారనమాట. అయితే బీచ్కి సరే వెళ్దాము అని పేరెంట్స్ కూడా హ్యాపీ అవుతారు. అయితే తన స్నేహితుల్ని కూడా తీసుకొస్తాను అని అంటే తన స్నేహితులు కూడా చెప్తుంది, వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తారు. ఇలాగా వీళ్ళందరూ కలిసి సరదాగా బీచ్కి వెళ్తారు. అలా సరదాగా ఎంజాయ్ చేస్తుంటే అక్కడ చిన్న పాప, పాప పేరు చిన్ను. చిన్నుకి ఏంటంటే అక్కడ ఒక చిన్న నక్లీస్ లాంటిది కనిపిస్తుంది. ఆ నక్లీస్ లాగా కనిపిస్తే ఇదేమిటి నక్లీసు చాలా బాగుంది అనేసి పాపం తను తీసుకుంది. తీసుకుని ఆ చిన్నపిల్లకు ఆ నక్లీసు చూసేసరికి ఎంతో ఆకర్షిస్తుంది. తనని తీసుకో తీసుకో అన్నట్లు అనిపిస్తుంది. ఆ భ్రమలో ఉన్న ఆ పిల్ల ఆ నక్లీస్ తీసుకొని తన పేరెంట్స్ కూడా చెప్పకుండా తను జోబీలోనైతే పెట్టేసుకుంటుంది. అలా పెట్టేసుకొని తర్వాత వీళ్ళతో పాటు కలిసిపోయి సరదాగా ఆడుకుంటూ ఉంటుంది. అయితే ఇంకా పేరెంట్స్ చీకటి అయిపోతుంది కదా, మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు, పదండి వెళ్ళిపోదాము అనేసి అంటుంది. లేదు లేదు, మేము ఇక్కడ ఆడుతాము, ఇంకా ఆడుతాము అనేసి చెప్తారు. అది కాదు చిన్ను, ఎక్కువసేపు ఉండకూడదు అనేలోగా పోలీసులు వస్తుంటారు. అదిగో పోలీస్ అంకుల్ వచ్చారు, మనం వెళ్ళాలి, లేకపోతే వాళ్ళు ఒప్పుకోరు అనేసి చెప్తారు. సరే సరే అనేసి వీళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక కాలు చేతులు బయటనే కడుక్కొని లోనికి వెళ్ళిపోతారు. అయితే తను ఆ నక్లీసు వెంటనే డ్రెస్ చేంజ్ చేసినప్పుడు ఆ నక్లీసు తీసేసి తన రూమ్లో ఉంచుకుంటుంది. ఇంకా అంతే, పాప మా చిన్న పిల్ల ఎంత భయం పడుతుందో ఏంటో చూడండి స్టోరీలోని. అయితే తను అది పక్కన పెట్టేసి, అయితే కొంతమంది పేరెంట్స్ పిల్లల్ని వేరేగా రూమ్లో పడుకొని పెట్టి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తారు కదా, అలాగే చిన్ను ఒక్కదే రూములోని పడుకుంటుంది. తెల్లవారి ఎప్పుడవుతుందా అనేసి ప్రకృతి చూసినట్లుగా అనిపిస్తుంది. అలా పడుకున్న చిన్నుకి 12 అయ్యేసరికి ఏదో ఒక సౌండ్, గంట కొట్టినట్లు పిలుస్తున్నట్లు ఏవో సౌండ్ వినిపిస్తూ ఉంటాయి. చిన్ను అయితే వెంటనే పడుకొని లేచి తులుక్కు పడుతుంది, భయం పడిపోతుంది. అయితే డోరు తీస్తుంది. డోరు తీసినా సరే ఆ డోరు అయితే ఓపెన్ అవ్వదు. అమ్మ అమ్మ అని ఎంతో గట్టిగా అరుస్తుంది. కానీ తన అరుపులు వాళ్ళకి ఎవ్వరికీ వినిపించవు. అయితే తను భయం పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఆ ఏడుస్తున్నప్పుడు అందులో ఆ నెక్లెస్లోంచి పొగలాగా ఒకటి వస్తుంది. ఆ పొగలాగా వస్తూ ఉండేసరికి చిన్ను అలా చూసుకుంటూ ఉండిపోతుంది. ఒక్కసారి కదలదు. అలాగ ఉండిపోతూ ఉండడంతో ఆ పొగలో నుంచి ఒక ఆకారము వస్తుంది. ఏమిటి, నన్ను చూస్తే నీకు భయం వేస్తుందా? అవును, చాలా చాలా భయముగా ఉంది అనేసి అంటుంది. నువ్వు భయం పడకు, నువ్వు చిన్న పిల్లవి, నిన్ను నేను ఏమి చేయను, నీలోనే నేను దూరిపోతాను, <laughs> నాకు నీ శరీరము కావాలి అంటది. నా శరీరము నీకెందుకు, నువ్వేం చేస్తావు అనేసి అంటుంది. మా అమ్మ వాళ్ళకి పిలుస్తాను అని పిలుస్తుంటుంది. నువ్వు ఎవ్వరికి పిలిచినా సరే ఎవ్వరికి వినిపించదు, నీకు తప్ప నేను ఎవ్వరికీ కనిపించను, నీ శరీరంలోకి నేను దూరిపోతాను అని ఆ చిన్న పాప శరీరంలోకి ఆ ఆత్మ దూరిపోతుంది. దూరిపోయాక తను గట్టిగా అరవడంతో వెంటనే పేరెంట్స్కి తెలివి వచ్చి వెంటనే వస్తారు. ఏమైంది చిన్ను, ఎందుకు అరుస్తున్నావు, ఏమైంది అంటే, ఏమీ లేదమ్మా, ఏదో కల వచ్చింది అందుకే అరిసాము. సరే సరే జాగ్రత్త పడుకో అమ్మా అని నేను ఇక్కడే ఉంటాను అంటది. వద్దు వద్దు, నువ్వు ఇక్కడ ఉండొద్దు, నువ్వు వెళ్ళి నీ రూములో పడుకో, నేనైతే పడుకోగలను, ధైర్యం గంతుగా వచ్చింది అంటది. సరేనమ్మా జాగ్రత్త, నేను డోర్ తీసే ఉంచుతాను, నీకేమైనా భయం అనిపిస్తే నా దగ్గరికి రా. నాకు భయమా? నన్నే చూసి భయం పడతారు, నాకెందుకు భయం? ఏ చిను ఏమైంది, ఏంటి అలా మాట్లాడుతున్నావు? అబే ఏమీ లేదు, వెళ్ళి పడుకో, నేను ఇక్కడే పడుకుంటాను. ఏంటి చిన్ను పెద్దోళ్ళ మాట్లాడుతుంది, చిన్నపిల్లలా మాట్లాడటం లేదు అనేసి తల్లి అనుమానంగా అనుకుంటూ ఉంటుంది. తరువాత తల్లి అయితే నేను ఇక్కడే పడుకుంటాను, నేను వెళ్ళను అనేసి అంటుంది. ఏయ్ వెళ్ళు అనేసి అనడంతో చిన్ను అని గట్టిగా అరుస్తుంది. దానితోని ఒకేసారి తులుకుపడి, అమ్మ ఎందుకు అలా అరుస్తున్నా, ఏమైంది, ఏమి అయింది అంటే, ఏమీ లేదు, నువ్వు రా నా దగ్గరికి అనేసి తను తీసుకొని తను పడుకున్న ప్లేస్కి తీసుకెళ్ళి అక్కడ పడుకొని పెడుతుంది. అయితే ఇలా గట్టిగా అరవడంతో తనలో ఉన్న ఆత్మ బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత తెల్లారి అవుతుంది. తెల్లారేసరికి చిన్నుని లేపుతుంటే తన కళ్ళు చుట్టూ నల్లగా అవుతుంది. ఏమిటి చిన్ను కళ్ళు ఇంత నల్లగా ఉన్నాయి, ఏమైంది? చిన్ను చిన్ను లేగమ్మా అనేసి అంటే మళ్ళీ ఆ ఆత్మ తనలోకి దూరిపోయింది. వెంటనే తన తల్లిని గట్టిగా అరుస్తుంది. నేను పడుకున్నాను కదా, ఎందుకలా లేపుతున్నావు? ఏం నీకు ఇదే పనా? నీ పని నువ్వు చూసుకో, నన్ను డిస్టర్బ్ చేయకు, పడుకుంటున్నాను అనేసి అంటుంది. అలా పడుకుంటున్నసరికి తల్లికి దీనికి ఏదో పట్టేసింది, బీచ్కి వెళ్ళాము కదా, అక్కడ ఏదో మట్టేసినట్లుగా ఉంది, దిష్టి తీయాలి అనేసి చిన్ను రా నీకు దిష్టి తీస్తాను. ఒసేయ్ ఏమిటే నాకు దిష్టి తీసేది, మర్యాదగా వెళ్తావా లేదా? అదేంటి చిన్ను అలాగంటున్నావు అనేసి అంటే నువ్వు వెళ్ళు వెళ్ళు అని తన తల్లిని బయటికి తోసేసి గెలపెట్టేస్తుంది. వెంటనే తనకి తల్లికి అనుమానం వస్తుంది, దీనికి ఏదో పట్టేసింది అందుకే ఇలాగా అవుతుంది అనేసి అంటుంది. తర్వాత టిఫిన్ అది చేసి డోరు కొడుతూ ఉంటుంది పట్టుకొచ్చి. అయితే టిఫిన్ తిందు రా అనేసి అంటే నాకు టిఫిన్ వద్దు ఏమీ వద్దు అనేసి అంటుంది. మరి ఏమి తినకపోతే ఎలాగా, నీరసంగా ఉంటుంది కదా అంటే నాకు నీ రక్తం కావాలి, ఇస్తావా, నీరసం తగ్గుతుంది అనేసి అంటుంది. చిన్ను అని గట్టిగా అరిచేసరికి ఏయ్ ఎందుకలా అరుస్తున్నావు, నిన్న ఏదో భయం పడ్డానని ఇప్పుడు కూడా భయం పడతానా అనేసి తన గొంతుతోనే మాట్లాడుతుంది. ఇది ఎవడో పెద్ద దెయ్యమే పట్టేసింది, ఇప్పుడే దీన్ని ఎలాగైనా వదిలిపెట్టేలా చేయాలి అని చీపురు పట్టుకొని వచ్చి కొడుతూ ఉంటుంది. అలా కొడుతూ ఉండేసరికి చీపురు లాక్కొని నన్ను నువ్వు కొడతావా, నీ పని చెప్తాను అని ఆ చీపురు తీసుకొని తన తల్లిని కొడుతూ ఉంటుంది. వెంటనే తను బయటకు వచ్చి డోర్ వేసేస్తుంది. వేసి ఇలా ఏడ్చుకుంటూ పక్కనున్న ఆవిడికి చెప్తుంది. అయితే అంటుంది, మనం బీచ్కి వెళ్ళాము కదా, అక్కడ ఏదో మట్టేసినట్లుగా ఉంది, కొన్ని ఏవో పూజలు చేసి పడేస్తూ ఉంటారు కదా, అది ఏదో మట్టేసినట్లుగా ఉంది, పద ఒక మంత్రగత్తి దగ్గరికి మనం వెళదాము, తనకి ఈ సంగతి చెప్పుదాము అనేసి అంటుంది. అలా మంత్రగత్తి దగ్గరికి వెళ్తూ ఉంటే అరుస్తుంది, ఇదిగో నువ్వు మంత్రగతిని వెళ్ళి తీసుకొచ్చావనుకో, నీ కూతుర్ని నేను చంపేస్తాను, దాని రక్తం మొత్తం తాగేస్తాను అనేసి అంటుంది. అయితే తను అలాగ భయంపడి ఉండిపోతుంది. అప్పుడు ఆ పక్కనున్న ఆవిడ వెళ్ళి ఒక మంత్రగత్తిని తీసుకొస్తుంది. తను దోడబంధం మీద అడుగు వేస్తుంది. అలాగ అడుగు వేసేసరికి మొత్తం తెలిసిపోతుంది. అయితే తను వచ్చి దీనికి సుశీలాకి చెప్తుంది, నీ కూతురు తెలియకుండా అక్కడ ఏదో నక్లీస్ దొరికింది, అది తీసుకుని వచ్చింది, ఆ నక్లీస్ ద్వారా ఆ ఆత్మ నీ కూతురులోకి దూరిపోయింది, నీ కూతురిని ఇంకా వదిలిపెట్టదు, చంపేయడానికి చూస్తుంది అంటే అసలు ఆ నక్లీస్ ఎవరు పడేసి ఉంటారు, ఎందుకు అక్కడ ఉంది అంటే ఒక చెడ్డ ఆత్మ ఇలాగే వేరే వాళ్ళకి దూరి వాళ్ళని హింసించడంతో వాళ్ళు తనని బంధించి ఒక దాంట్లోకి సీసాలోకి వేశారు. అందులోని ఈ నక్లీస్ కూడా వేసేసి వాళ్ళు పడేశారు. ఆ సముద్రంలో నుంచి బయటికి వచ్చింది మీ పాప, అది తీసుకొని వచ్చేసింది, ఆ నక్లీస్ రూపంలో వచ్చింది. ఇప్పుడు మీ పాపని కూడా వదిలిపెట్టదు, చంపేస్తుంది అంటే ఎలాగైనా మా పాపని మీరే రక్షించండి అని కాలు పట్టుకుంటుంది. ముందు నువ్వు ఆ నక్లీస్ను తీసుకొని రా, ఎక్కడుంది నక్లీస్ అంటే తను పడుకునే రూములోనే ఉంది, ముందు నువ్వు కూతురున్న రూముకి గెరపెట్టే అనేసింది. గెడపెట్టడంతో ఒసే డోరు తీయవే, డోరు తీయు, లేకపోతే చంపేస్తాను నీ కూతుర్ని, డోరు తీయని అటువైపు నుంచి అలా అరుస్తూ ఉంటుంది. అయితే అలా అరుస్తుంటే ఇక్కడ ఉన్న మంత్రగత్తి వెంటనే నోరు మూసుకో అని మంత్రాలు చదవడం ప్రారంభిస్తుంది. తను చెవులు అవి మూసుకొని ఇటు అటు పైకి ఎగురుతూ ఉంటుంది. డోరు తీసి తను లోనికి వెళ్తుంది. వెళ్ళేసి ఇంకా మంత్రాలు చదువుతూ నీళ్ళు చల్లడంతో తను ఇంకా ఎగురుతూ ఉంటుంది. అలా గోడకి ఇటు అటు గట్టిగా కొట్టుకుంటూ ఉంటుంది. గోడకి రక్తం అంటుకుంటుంది. ఈలోగా తను నక్కిలిసి తీసుకొచ్చి ఆ మంత్రగతి ఇస్తుంది. ఇక నా కూతురిని నువ్వే రక్షించు, రక్తం కక్కుకుంటున్నట్లు ఉంది అంటే నువ్వు బయటికి వెళ్ళిపో, డోరు వేయు అనేసి అంటుంది. సరే అనేసి నువ్వు ఎంత ఇదిగా అరిచినా సరే నువ్వు బయటికి రాకు అని చెప్తుంది. సరే సరే అనేసి బయటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళాక వెంటనే తిను మంత్రశక్తులతోని తనని ఇంకా ఇవి చేస్తూ ఉండేసరికి గట్టిగా అరుస్తూ వెంటనే అమ్మ నన్ను రక్షించు, ఈ మంత్రగతి ఏదో చేస్తుంది, భయముగా ఉంది అని అంటుంది. వెంటనే తల్లి అక్కడికి వచ్చి డోర్ తీయదామనుకుంటే డోర్ తీయొద్దు, తీసావా నీ కూతురు ఇంక శాశ్వతంగా దూరం అవుతుంది అని ఆ మంత్రగతి చెప్పడంతోనే తను మళ్ళీ డోరు తీయదు. తనని అలాగా మంత్రాల ద్వారా తనని బంధించి ఆ నక్లీస్లోకి దూర్చేసి మళ్ళీ అక్కడ ఉన్న సీసాలోకి దూర్చేసి బంధించేసింది. తర్వాత కూతుర్ని అక్కడ స్పృహ కోల్పోయి ఉంటుంది. అప్పుడు ఆ మంత్రగతి లోనికి రా అనేసి చెప్తుంది. ఇది ఈ సీసాని ఎవరికి దొరకకుండా లోన్ని మట్టి లోతున నేను పాతేస్తాను అనేసి అంటుంది. సరే అనేసి ఎంత డబ్బులు కావాలి అని అంటే మేము డబ్బులు తీసుకోమమ్మా, ఇలాంటి వాళ్ళని మేము రక్షించడమే మా వృత్తి, మేము డబ్బులు తీసుకుంటే మా శక్తులు మాకు పని చేయవు, మేము అందరికీ ఫ్రీగానే చేస్తున్నాము. సరే నీ కూతురికి తెలివి వచ్చాక అంతా చెప్పు, దొరికినవి ఏమీ తీసుకురాకూడదు, మనది కానిది అని చెప్పు అనేసని తను వెళ్ళిపోతుంది. తర్వాత కూతురు తెలివి వచ్చాక చిన్ను నువ్వు బీచ్ దగ్గర ఏటి తీసుకొచ్చావు అనేసి అంటే అక్కడ నాకు నెక్లెస్ దొరికింది, ఏదో తీసుకో తీసుకో అన్నట్లు అనిపించింది, అందుకే తీసుకున్నాను అనేసి చెప్తుంది. ఇంకెప్పుడు నీకు ఏది దొరికినా సరే తీసుకోకు అని కూతురికి చెప్తుంది. చూసారా ఫ్రెండ్స్, తెలియకుండా చిన్నపిల్ల నక్లీస్ తెచ్చిన వల్ల ఎన్ని ఇబ్బందులు పాలయ్యిందో. అందుకే మనం పిల్లలకి ముందే చెప్పుకోవాలి, ఏదైనా తెలియని వస్తువు ఏదైనా మనకి దొరికితే వెంటనే మనం తీసుకోకూడదు. దానివల్ల ఎన్ని ఇబ్బందులు పడతామో ఇప్పుడు తెలియదు, తర్వాత తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ స్టోరీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. Bye friends, bye. ఈ కథలో నీతి ఏమిటి అంటే, తెలియకుండా చేసిన ఆ పనికి ఆ పిల్లకి ఎన్ని కష్టాలో తెలియడమే.